హలో అండి, అందరికీ నమస్తే. రేపటి నుంచి అయితే ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ముగ్గు అయితే వేస్తున్నాను. చాలా చిన్న ముగ్గు, చాలా అందంగా చిన్న చిన్న ముగ్గులు అయితే నాకు చాలా ఇష్టం. ఈ ముగ్గు అయితే 5 చుక్కలండి. ఇలాంటి ముగ్గులు అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. పసుపు కుంకుమ కూడా వేస్తారు, కానీ తొక్కుతారని చెప్పేసి నేను వేయలేదు. 5 చుక్కల ముగ్గే ఇది. ఈ రౌండ్ దగ్గర కలర్ పువ్వుల్లాగా వచ్చేటట్టు వేసుకోవాలి. అలానే ముగ్గునైతే ఇంకా పెంచుకోవచ్చు, కానీ చిన్న ముగ్గులైతే నాకు చాలా ముచ్చటగా అనిపిస్తాయి. ఈ ముగ్గు ఎలాగుందో ఒక లైక్ చేసి చెప్పండి. ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో సజెషన్ ఇవ్వండి. ముగ్గుకి నాలుగు వైపులా 4 గీతలు కానీ లేదంటే ఏదైనా డిజైన్ లాగా నాలుగు వైపులా వేసుకోవాలి. ఒక్క ముగ్గు అలా వేసి వదిలేయకూడదు. నాలుగు వైపులా ఇలా డిజైన్ అయితే వేసుకున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత చూడటానికైతే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ముగ్గునైతే చూసేయండి. చూసి అలా వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో సజెషన్ అయితే ఇవ్వండి. Thank you for watching.